చూడురు చూడురి మంచిగా మేము Gangapur జాతరకు వచ్చినాం. జాతర అంటే మస్తు జనాలు ఉంటారు అనుకొని పరేషాన్ కాకుర్రి. ఇది సంవత్సరానికి మూడు రోజులే జాతర ఉంటది. ఇక తక్కిన రోజులంతా ఎక్కువ ఎక్కువ జనాలు ఉండరు. ఇక జాతర అప్పుడు వస్తే మనకు ఏం చూడడానికి కుదరదని మేము తొందరగానే వచ్చినాం. ఇక ఫిబ్రవరి నెలలో ఉంటది జాతర. కరెక్ట్ డేట్లు అయితే మనకు తెలియదు కానీ ఇక ఫిబ్రవరిలో ఉంటుందని అయితే విన్నా నేను. ఇక మీరు చూడుర్రి ఒకసారి టైం చూసుకొని జాతర టైంలోనో లేకుంటే నార్మల్ టైంలోనో ఒకసారి అయితే పోయి చూసిరండి. ఇప్పుడైతే నేను చిన్నగా మీకు వీడియో చూపిస్తా, మస్తు గమ్మత్తున్నది ఈడ. మీరు పోయి ఒక్కసారి చూడుర్రి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఇది మొత్తము పల్లెటూర్లు ఉన్నది కాబట్టి గుడి, ఈ గుడి కూడా మస్తు సూపర్ ఉంటుంది. ఒక పెద్ద కొండ, ఆ కొండ దగ్గర పైన ఒక బండ ఉంటుంది. ఆ బండ కిందన మంచిగా తొలిసి ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహం లోపల ఉంటుంది. చిన్నగా ఉంటుంది లాకర్ లెక్క, అది కూడా చూపిస్తా చూడుర్రి ముందు ముందు. ఇప్పటి వరకు నేను ఇసొంటి గుడి అయితే ఎక్కడ చూడలేదు. ఇది మస్తు ఎట్లా అంటే మనం బ్యాంకులలో లాకర్ రూమ్ ఎట్లుంటుందో గట్లనే ఉంటుంది దీన్ని తీసేది డోర్ అయితే. ఇగో ఈడ ఆర్చ్ ఉన్నది, Sri Balaji Venkateshwara Swamy దేవస్థానం Gangapur అని రాసి ఉన్నది. ఇక్కడ కూర్చోవడానికి మంచిగా షేర్లు కూడా వేసిర్రు సిమెంట్తో కట్టి. చూడుర్రి నేను చెప్పిన కొండ ఎట్లున్నదో, మస్తు గమ్మత్ లేదా? మొత్తం పెద్ద పెద్ద బండలే, ఒక పురాతన కాలం నాటి బండలు ఇవి. దీంట్లో కూడా ఈ బండలలో కూడా చిన్న చిన్నగా ఏమో కట్టారు కానీ ఈ చీకట్లు ఉండేసరికి నేను దగ్గరికి పోయి తీసిన కెమెరాతో, కానీ లోపల మొత్తం చీకటి ఉన్నది. ఒక చిన్నది విగ్రహం ఉన్నది కానీ ఆ కెమెరాలో కూడా క్యాప్చర్ కాలేదు, అంత చిన్నగా ఉన్నది అది. మొత్తం చీకటి ఉండేసరికి చక్కగా రాలేదు ఇంట్లో. మీకు ఎప్పుడన్నా బోర్ కొట్టేయో లేకుంటే మంచిగా టైం దొరికో కొంచెం ప్రశాంతంగా గడుపుదామని ఎప్పుడన్నా అనుకుంటే మీరు గిన ఈ Asifabad సరౌండింగ్లో ఎక్కడన్నా ఉంటే తప్పకుండా దీనికి రండి. ఇక్కడ మంచిగా మీరు సామాన్లు తెచ్చుకొని సరౌండింగ్లో వండుకొని కూడా తినచ్చు. ఈ వీడియో స్టార్టింగ్లో చూపించినాం కదా, ఈడొక వాగు కూడా వారుతుంటది. ఆ వాగు పక్కన మంచిగా ఒక మూడు బండలు పెట్టి ఇంత కట్టెలు పెట్టి తెచ్చుకున్న సామాన్లతోని వండుకొని తింటే ఎంత సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయర్రి. ఇసుంటి లొకేషన్లా ఏడపోయినా కానీ ఈ కోతుల బాధ బాగుండేది, కానీ ఈడనైతే ఎక్కడ మాకు కోతులు అయితే కనిపించలేదు. కాబట్టి మీరు ప్రశాంతంగా వండుకొని తినచ్చు మంచిగా. మేము బాగా పొద్దున్నే వచ్చినాం, అందుకోసమే ఈ గుడి అప్పటికి ఇంకా తెరవలేదు. ఇది ఎక్కడున్నదో చెప్పలే కదా మీకు. ఇది కొమరం భీం Asifabad జిల్లాలోని రెబ్బన మండలంలోని Gangapur గ్రామంలో ఈ గుడి ఉన్నది. ఈ గుడి చరిత్ర కూడా మస్తున్నది, అది కూడా చెప్తా, కొద్దిగా ఆయనక చెప్తా.
ఈ గుడి అందరికి ఎందుకు నచ్చుతుంది అంటే ఇది మస్తు న్యాచురల్ గా ఉంటది.
ఇక తిరుగుతా అంటే తిరుగుతా అంటే ఈడ పైనకెక్కడానికి మెట్లు కనిపించినాయి. ఈ చూడుర్రి ఎంత మంచిగా ఉన్నాయి చిన్నగా మెట్లు. ఈ పైన ఏమున్నది అనేసి పైనకి ఎక్కుతున్నాం మేము. ఎంత సూపర్ ఉన్నదో మీరు కూడా చూడుర్రి, గుట్ట మీద మెట్లు కట్టి. అసలు ఇట్లాంటిది నేను ఇప్పటి వరకు చూడలేదు. ఎందుకంటే మనము ఈ మెట్లు ఎక్కిన తర్వాత మీకు ఏం కనిపిస్తుంది తెలుసా?
ఈ గుడి గోపురం కనిపిస్తది. మనం గోపురం పైన గోపురానికి ఎప్పుడన్నా ఎక్కే అవకాశం ఉంటది ఇక్కడ గుడి దగ్గర? ఏడు ఉండదు. కానీ ఈడ మాత్రము గుడి గోపురం దగ్గరికి మనం పోయే అవకాశము ఈ యొక్క గంగాపూర్ జాతరలో మాత్రమే దొరుకుతది. చూడు రీ, నేను పైకి వచ్చిన ఇక అటు పోతా. ఇక్కడ నుంచి వ్యూ కూడా ఎంత సూపర్ ఉంటుంది చూడుర్రి. మొత్తం పైన ఇట్లా ప్లే గ్రౌండ్ లెక్క మంచిగా ఓపెన్ ఉన్నది. అగో ఆడ తెల్లగా కనిపిస్తుంది చూసిర్రా జెండా కట్టి, ఇదే గుడి గోపురం. ఇట్లా మనం గోపురం దగ్గరికి పైనకు ఎక్కడన్నా ఏ గుడి దగ్గరనైనా పో పోగలుగుతామా? పోలేం. కానీ ఈ గంగాపూర్ జాతరలో ఈ గుడి గోపురం దగ్గరికి పోగలుగుతాం మనం. ఇక్కడ ఆ గుడి చుట్టూ చిన్న చిన్న బండలు పెట్టిర్రు చూసిండ్రా. ఏడికి పోయినా కానీ కొంతమంది ఉంటారు కదా, ఇక ఎవరి నమ్మకం వాళ్ళది అనుకోండి. ఇట్లా బండ మీద బండ, బండ మీద బండ, ఏడు బండలు ఏమో పెట్టిర్రు. ఇక మరి అది పెడితే కోరికలిగిన తీరుతాయో ఏమో మనకు తెలియదు, కానీ అట్లనైతే పెట్టున్నాయి అక్కడ మంచిగా. ఇగో ఇది గోపురము. ఇగో అక్కడ కట్టున్నది కదా స్లాబ్ లెక్క, అది గుడికి బయట ఉన్నది అన్నట్టు, మనుషులు మన జనాలు వచ్చిన భక్తులు కూర్చోవడానికి. ఇక ఇప్పుడు వచ్చిండు పూజారి, తెలిసి తెరిచిండు గుడి, లోపలికి పోతున్నాం చూడుర్రి. ఇగో ఇదే ఎంట్రన్స్, లోపలికి వచ్చినాం మనము. ఇక చూసిర్రా, గిదే బ్యాంకుకు లాకర్ ఎట్లుంటుందో గట్లనే ఉన్నది గుడికి కూడా డోరు. చూసిర్రా, లోపలికి పోదాం. ఇంకో లోపల గుడి ఇగో తొలిసినట్టు ఎట్లున్నది చూడుర్రి. బండ కింద ఎంత సూపర్ ఉన్నది, ఎంత సూపర్ ఉన్నదంటే అంత సూపర్ ఉన్నది. మీరు కూడా చూడుర్రి. లోపల పూజారి వచ్చిండు. ఇగో ఇప్పుడే మొత్తము ఇంకా గర్భగుడిలో ఇప్పుడు అలంకరణ చేస్తాడేమో. ఇప్పుడు చూద్దామని రమ్మంటే మేము కూడా వచ్చినాము.
దీని చరిత్ర ఏందంటే, వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుడైన ముమ్మడి పోతాజీ ప్రతి సంవత్సరం తిరుమలను సందర్శించి ప్రార్థనలు చేసేవాడు. ఒక సంవత్సరం పోతాజీ అనారోగ్యం మరియు వృద్ధాప్యం కారణంగా తిరుమలను సందర్శించలేకపోయాడు. అప్పుడు భగవంతుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి పోతాజీ కలలో కనిపించాడు. మరియు అతను శ్రీ వెంకటేశ్వర స్వామి ఒక కొండ లోపల దాగి ఉన్న నన్ను గుర్తించమని చెప్పాడు. దాని ప్రకారం పోతాజీ ఒక గుణపం ఉపయోగించి రాతి కొండలో ఒక రంధ్రం చేయగలిగాడు. మరియు కొంతకాలం తర్వాత ఆ రంధ్రంలో నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామిని కనుక్కోగలిగాడు. మాఘ పవిత్ర మాసం ప్రతి పౌర్ణమి రోజున ప్రత్యేక ప్రార్థనలు చేసేవాడు. ఇలా ఈ గుడి ఏర్పడింది.
ఇసొంటి మంచి మంచి గమ్మత్ గమ్మత్ వీడియోలు మస్తు తీసుకొస్తాం. ఇంకా ఇప్పటికైతే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇక టైం ఉంటే ఒక లైక్ కూడా వేసుకోండి. ఉంటా మరి.